వడ్డీ వేధింపులు తట్టుకోలేక ఒక కుర్రాడి ఆత్మహత్య. అమ్మ, ఇక సెలవు. హరిత, నన్ను క్షమించు. నేను బతికి మీకు ఎలాంటి లాభం లేదు. పిల్లల్ని నిన్ను వదిలి వెళ్ళాలి అంటే మనసు ఒప్పుకోవడం లేదు. నేను చేసుకున్న అప్పులే నా పాలిట శాపమయ్యాయి. నా టైం ఇక్కడితో అయిపోయింది. యాభై వేలు అప్పు తీసుకుంటే పదిహేను వేలు పట్టుకుని ముప్పై ఐదు వేలు ఇచ్చారు. ప్రతి నెల పదిహేను వేలు చొప్పున కడుతూ వడ్డీ కడుతూ ఇప్పటి వరకు ఒకటి పాయింట్ ఇరవై లక్షలు కట్టాను. ఇంకా నా వల్ల కాదు ఈ అప్పుల బాధలు, వడ్డీ వ్యాపారుల వేధింపులు భరించలేక ప్రాణం తీసుకున్న బ్యాంకు ఉద్యోగి. ఇది కథ. ఇక పూర్తి వివరాల్లోకి వెళితే ముప్పై వేలు అప్పు తీసుకుంటే అప్పటి వరకు ఒకటి పాయింట్ ఇరవై లక్షలు కట్టాడంటే వడ్డీ వ్యాపారులు ఏ స్థాయిలో వసూలు చేశారో చెప్పనక్కర్లేదు. స్థానిక గుత్తి రోడ్డులోని సెంట్రల్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఉద్యోగి రవికుమార్ నలభై సంవత్సరాలు అప్పుల బాధలు భరించలేక బుధవారం ఆత్మహత్య చేసుకున్నాడు. బ్యాంకులోనే ఉరేసుకుని ప్రాణం తీసుకున్నాడు. పోలీసులు బాధిత కుటుంబీకులు తెలిపిన వివరాలు ఇలా ఉన్నాయి. కర్నూలులోని సీ క్యాంపు ప్రాంతానికి చెందిన సంకుల రవికుమార్ కొన్నేళ్ల క్రితం నగరానికి వచ్చి స్థానిక వినాయక నగర్లో స్థిరపడ్డాడు. భార్య హరిత, పిల్లలు సూర్యతేజ, దీక్షిత్, వీక్షిత ఉన్నారు. పన్నెండేళ్లుగా బ్యాంకులో సబ్ స్టాఫ్ అంటే దస్తరీగా పనిచేస్తూ ఉండేవాడు. బుధవారం ఉదయం తొమ్మిది గంటల నలభై ఐదు నిమిషాలప్పుడు బ్యాంకుకు వెళ్ళాడు. కాసేపు అక్కడ ఉద్యోగులతో మాట్లాడుతూ అంతకుముందు భార్యకు ఫోన్ చేసి మనసు బాగాలేదని చెప్పాడు. తర్వాత తొమ్మిది గంటల యాభై నిమిషాలకు బ్యాంకులోని వాష్రూమ్కు వెళ్ళి కిటికీకి కొత్తగా తెచ్చుకున్న నైలాన్ తాడుతో ఉరివేసుకుని వాష్రూమ్లో తలుపులు తీయకపోవడంతో గుర్తించిన బ్యాంకు సిబ్బంది ఇంటికి ఫోన్ చేసి సమాచారం ఇచ్చారు. Bank manager Venugopal, assistant bank manager Adilakshmi ఆధ్వర్యంలో కార్పొరేట్ ఓపెన్ చేసి చూడగా ఉరివేసుకుని మరణించాడు. సమాచారం అందుకున్న three town C I Shantilal, one town పోలీసులు అక్కడికి చేరుకుని పరిశీలించారు. కేసు దర్యాప్తు చేపట్టారు. రవికుమార్ను అప్పుల అధిక వడ్డీ వేధింపులే బలి తీసుకున్నట్లు స్పష్టమవుతోంది. ముప్పై ఐదు వేలకు ఇప్పటి వరకు ఒకటి పాయింట్ ఇరవై లక్షలు కట్టానని, ఇంకా కట్టలేనంటూ సూసైడ్ లెటర్లో పేర్కొనడం చూస్తూ ఉంటే వడ్డీలు కట్టడానికి జీతం చాలట్లేదని స్పష్టమవుతోంది. మరికొందరి వద్ద తీసుకున్న అప్పులు కూడా అతనికి భారంగా మారినట్లు స్పష్టమవుతుంది. రవికుమార్ మూడు రోజుల పాటు సెలవు తీసుకున్నాడని బ్యాంకు సిబ్బంది ద్వారా తెలుస్తోంది. సెలవు ముగించుకుని వచ్చి రాగానే బ్యాంకు ఉద్యోగులు కుటుంబీకులను ఒకసారి మాట్లాడించి అఘాయిత్యానికి పాల్పడినట్లు సమాచారం. రవికుమార్ మృతదేహానికి వాష్రూమ్ నుంచి బయటకు తీయగానే భార్య హరిత, ఇద్దరు కుటుంబీకులు కన్నీరు మున్నీరయ్యారు. తోటి బ్యాంకు ఉద్యోగులు సైతం కన్నీళ్లు పెట్టుకున్నారు. కొందరు ఉద్యోగులకు నోట మాట రాలేదు. హరిత ఫిర్యాదు మేరకు త్రీ టౌన్ పోలీసులు కేసు నమోదు చేశారు. అధిక వడ్డీ వేధింపుల కారణంగానే బ్యాంకు ఉద్యోగి రవికుమార్ ఆత్మహత్య చేసుకున్నారని అధిక వడ్డీల వ్యతిరేక పోరాట సమితి జిల్లా అధ్యక్షుడు సాగే హరి పేర్కొన్నారు. రవి మృతదేహాన్ని హరితో పాటు మరికొందరు మార్చురీ వద్ద సందర్శించి అతని కుటుంబీకులను ఓదార్చారు. తర్వాత ఆయన మాట్లాడుతూ నగరంలో వడ్డీ వ్యాపారుల అరాచకాలు ఎక్కువైపోయాయన్నారు. వాళ్ళ ఆగడాలకు అడ్డుకట్ట వేయకపోతే ప్రజల ప్రాణాలు కోల్పోయే పరిస్థితి ఉందన్నారు. కాల్మనీ కేటుగాళ్లను ప్రభుత్వం, పోలీసులు కట్టడి చేయాలని డిమాండ్ చేశారు.